హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నా పేరు విజయలక్ష్మి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే పోస్ట్పోన్ చేయాలని, ఏజ్ లిమిటేషన్ పెంచాలని, నార్మలైజేషన్ రద్దు చేయాలని, పీఈటీలకు కూడా అవకాశం కల్పించాలని చేస్తున్నాను. దీని మీద అందరూ మంచి రెస్పాన్సే ఉందండి. ఎవరో ఒకరిద్దరు వ్యతిరేకంగా కూడా పెట్టారు. వాళ్ళు డిఎస్సి అభ్యర్థులు అయితే మాత్రం కాదు. సరే, ఒకటి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అందరికీ నచ్చాలని లేదు కదా. ఇది ప్రజాస్వామ్యం. ఎవరి అభిరుచులు వాళ్ళవి. సమాజంలో అందరూ ఒకలా ఉండరు. కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నా అభిప్రాయం నాది, మీ అభిప్రాయం మీది. అయితే ఏదన్నా ఒకటి చేసినప్పుడు, ఒకరిని విమర్శించినప్పుడు కానీ, ఎప్పుడైనా ఒక వీడియో ఏమైనా చేసినప్పుడు కంప్లీట్గా 5 నిమిషాలు అవనివ్వండి, 10 నిమిషాలు, ఒక్క నిమిషం చూసేసి ఎలా చెప్పేస్తారండి? కంప్లీట్గా చూడాలి కదా, చూసి కదా చెప్పాలి ఏదన్నా, ఏం చేశారు వాళ్ళు, ఏం మాట్లాడారు అని. సరే అండి, ఇంకా హనుమంతుడికి చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని ఒక నానుడు ఉందండి. అది ఒక నిజం కాదు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని ఒక నింద అని నేను అంటాను. ఎందుకంటే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడన్నారు కదా, ఎందుకు కాల్చాడండి? ముందు ఆయన తోకకు కదా నిప్పు పెట్టారు. ఆయన తోకకు నిప్పు పెడితేనే కదా ఆయన కాల్చాడు. ఇప్పుడు ఆయన్ని ఇబ్బంది పెట్టకపోతే ఆయన కూడా సైలెంట్గా వచ్చేసేవాడు కదండి. ముందు ఆయన తోక నిప్పు పెట్టడం వల్ల ఆయన కాల్చొచ్చాడు. తప్పే ఉంది. గాంధీ గారు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు అన్నారండి. అలాగని ఇప్పుడు గాంధీ గారు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు అన్నట్టు ఉంటే చెంప మీద కాదు సాల్తీలే గల్లంత అయిపోయేలా ఉన్నాయి ఇప్పుడు. అలాగా హనుమంతుడు చేసినట్టు చేయడమే కరెక్ట్ అండి. కాబట్టి ఎవరి ఎవరి హక్కుల గురించి వాళ్ళు పోరాడాలి. మన డిఎస్సి మీద చాలామంది కేసులు జెన్యున్గా వేసిన వాళ్ళు ఉన్నారు, కేసులు అని చెప్పి డబ్బులు దండే వాళ్ళు ఉన్నారు. దయచేసి డబ్బులు ఎవరు దండుతున్నారా అని మీ విచక్షణని ఆలోచించి, మీ విజ్ఞతను ఆలోచించే డబ్బులు ఇవ్వండి ఎవరికైనా ఇస్తే. వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే అంతే తప్ప ఒకరి పేర్లు వాడి డబ్బులు అడిగే వాళ్ళకి ఇవ్వద్దు. ఫస్ట్ వాళ్ళు నిజంగా వేస్తున్నారా లేదా, నిజంగా వాళ్ళు కేసు వేస్తే వివరాలు పెట్టిన తర్వాత ఇవ్వండి మీకు ఇవ్వాలి అనిపిస్తే. అంతే తప్ప ఎలా పడితే అలా డబ్బులు ఇచ్చేయద్దండి. ఎందుకంటే డబ్బులు ఏం ఊరికనే రావట్లేదు కదండి. ఎంత కష్టపడితేనే ఒక రూపాయి వస్తుంది. అంతేగాని ఇప్పుడు వేస్తున్నారండి కొంతమంది దీంట్లో డిఎస్సి అభ్యర్థులు తల్లిదండ్రులు సంపాదించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు గాను ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి మీ కష్టం ఏంటో మీకు తెలుసు. కానీ తల్లిదండ్రుల కష్టం, ఉద్యోగాలు చేయని వాళ్ళకి తల్లిదండ్రుల కష్టంతో డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి ఆ తల్లిదండ్రులు కష్టపడే కష్టం మీకు తెలియదండి. కాబట్టి ఏదన్నా ఒకటి స్పందించినప్పుడు నిజం ఎంతవరకు ఉంది అనేది ఆలోచించే స్పందించండి. ఒక కేసుల గురించి నేను వస్తున్నానండి.
నేను జెన్యూన్‌గానే ఏసాను. నేనైతే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారి సపోర్ట్‌తో ఏసాను. ఎందుకంటే ఆయనే చూసుకున్నారు మొత్తం. నేనంటూ నా చేతిది ఏమీ పెట్టుకోలేదు. నేను వెళ్ళి వచ్చాను అంతే. నేను వెళ్ళడానికి ఛార్జెస్, నా ఛార్జెస్ నేను పెట్టుకున్న పర్సనల్ ఖర్చులు పెట్టుకున్నాను తప్ప, అంతకు మించి నేనేమీ పెట్టుకోలేదు. అన్నీ సారే పెట్టుకున్నారు. కాబట్టి నేనేదో ఖర్చు పెట్టానని నేను చెప్పేసి ఎదుటి వాళ్ళని మభ్యపెట్టడం నాకిష్టం లేదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. సరేనండి. కేసులు మన సాక్షాత్తు మన విద్యాశాఖ మాత్యులే చెప్పారు. లోకేష్ గారే చెప్పారు. లోకేష్ అన్నగారే చెప్పారు. ఏమనంటే 23 కేసులు పడ్డాయి అని. మరి 23 కేసులు దేని మీద పడ్డాయండి? ఏవి 23 కేసులు? ఏం చేశారు 23 కేసులు? మీరు చెప్పినప్పుడు ఆ 23 కేసులు ఏంటి అనేది బయటికి చూపించాలి కదా! పలానా దాని మీద కేసు వేశారు. ఇది కరెక్ట్ కాదు. ఈ కేసులో తప్పుంది. కాబట్టి ఈ కేసుని కొట్టివేయడం జరిగింది. ఒక కేసు అనేది ఒక రిజెక్ట్ చేస్తే దేనికి అనేది ఒక రీజన్ ఉండాలి కదా! 23 కేసులు ఉన్నాయని మీరు చెప్పినప్పుడు రీజన్స్ ఏవి? ఆ కేసుల మీద రీజన్స్ ఏవి? వైసీపీ వాళ్ళే ఏపిచ్చారంటున్నారు. వైసీపీ వాళ్ళు మాట్లాడితే బాగుండదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అసలు నోరే మెదపట్లేదు మరి. అంటే గెలిస్తేనే మాట్లాడతారా మా కోసం? ఓడిపోతే మాట్లాడరా? గెలిచిన వాళ్ళే మాట్లాడతారా? ఇంకొకటండి, నేను షర్మిల గారికి మళ్ళీ ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే అతను పిఏ ఎత్తారండి ఫోన్. ఎత్తి మేడం అవుట్ ఆఫ్ స్టేషన్‌లో ఉన్నారన్నారు. ఏంటండి డిఎస్సి వాళ్ళ గురించి ఇప్పుడు కూడా స్పందించకపోతే ఎలాగంటే ఫోన్ పెట్టేశాడు. షర్మిల మేడం గారు, షర్మిల అక్క గారు, ఇది జగనన్న గారు, అది లోకేష్ అన్న గారు, ఇది ఇలా ఉన్నారండి. అంటే అధికారం లేని వాళ్ళు, వ్యతిరేక పక్షంలో ఉన్నవాళ్ళు ఒకలా ఉన్నారు. అధికారంలో ఉన్నవాళ్ళు ఒకలా ఉన్నారు. అధికారం కోసం పోరాడే వాళ్ళు ఒకలా ఉన్నారు. మొత్తానికి అందరూ కూడా ఒక గాడి కిందనే ఉన్నారండి. ఒక చేరు కింద మనుషుల్లాగే ఉన్నారు. రాజకీయం అనే చోరు కింద ఉన్నారు. కానీ రాజకీయం అనేది ఎలక్షన్ల వరకే పరిమితం చేయాలండి. 5 ఏళ్ళు రాజకీయం కాదు. అక్కడ ఎవరు గెలిచిన తర్వాత పాలితులు మీరే కదా! ఎవరైనా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి. అందరికీ పార్టీలు రుద్దేయకండి. ఎందుకంటే అందరూ పార్టీల గురించి ఆలోచించరు. మనకి ఈసారి వీళ్ళు మంచి చేస్తారు అనుకున్న వాళ్ళకి ఓట్లేస్తారు. అలాగే మేము పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు కూటమి ప్రభుత్వం మాకు బాగా చేస్తుంది అనుకుని ఓట్లేసాం. కానీ ఆయన నోరు అనేది మెదపడం మానేశారు. మౌనమే మౌనమే నీ భాష ఓ మూగ మనసా అన్నట్టు మౌనంగా ఉన్నారు. మరి ఆ మౌనానికి కారణం ఏంటో తెలియదు. ఆయనకే తెలియాలి. సరేనండి. అయితే ఇదండి ఆ 23 కేసుల గురించి తెలియదు. మా డిఎస్సి వాళ్ళ గురించి ఎవరికి పట్టదు. మరి ఎందుకో తెలియదు. మా డిఎస్సి వాళ్ళకి ఓట్లు లేవా అనేది నాకు తెలియదు. ఇంకోటండి, ఈరోజు పేపర్లో ఒక న్యూస్ చూశానండి, చాలా బాధేసింది. అనంతపురం విద్యార్థినండి, తన్మయ్య అమ్మాయిని. ఆ అమ్మాయిని 20 ఏళ్ళ అమ్మాయిని అతి దారుణంగా హత్య చేశారండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాయండి సమాజం? ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆడపిల్లలకి భద్రత ఏదండి? ఆడపిల్లకి భద్రత ఏముంది అసలు? ఇంత పోలీసు వ్యవస్థ ఉంది, ఆ దిశ యాక్ట్లున్నాయి, నిర్భయ చట్టాలున్నాయి, కానీ ఆడపిల్లల మీద జరిగే దాడులు అవి అలాగే జరుగుతున్నాయి కదా. అంటే ఇంకా తల్లిదండ్రులు ఆడపిల్ల బయటికి వెళ్తే వాళ్ళ కాపలా ఎంతవరకు కాయగలరండి? ఆడపిల్ల ఇంటికి వచ్చే వరకు భయం, ఎలాంటి పోకిరీల మధ్యలో ఏం చేస్తారు పిల్లల్ని అని భయపడుతూనే బ్రతకాల్సి వస్తుంది తల్లిదండ్రులు. ఎందుకండి వాళ్ళకు కూడా ఇంట్లో ఆ తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, కనీసం అలాంటి వాళ్ళకి ఏం శిక్షిస్తున్నారండి? వెంటనే చర్యలు తీసుకుంటున్నారా అసలు? ఇలాంటివి పేపర్లో వచ్చింది కాబట్టి ఈ న్యూస్ అండి, టీవీలో వచ్చిన న్యూస్లే తెలుస్తున్నాయి, తెలియనివి ఎన్నున్నాయో. ఒకసారి స్పందించండి. ఫోన్ నెంబర్లు ఇచ్చేసి దిశ యాక్ట్లు అవి వస్తే సరిపోదండి, నిజమైన భద్రత కావాలి. ఈరోజు నాకు తెలిసిన ఒక 13 ఏళ్ల పాప మీద ఒక 25 ఏళ్ల వాడు ప్రేమ పేరుతో మోసం చేస్తుంటే దానికి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అక్కడ ఒక లాయర్ ఉండి ఆ పోలీసు లాయరు కూడా కాంప్రమైజ్ చేయడానికి చూస్తున్నారు. వాడు తప్పు చూపించట్లేదు. 13 ఏళ్ళ అమ్మాయి అండి, 13 ఏళ్ళ అమ్మాయి, అమ్మాయికి ఏం తెలుసు పాపం, అప్పుడే టీనేజ్లోకి వస్తుంది. నిజం మాటలు నమ్ముతారు? ఆ వయసు వాళ్ళకి తెలియదు, మెచ్యూరిటీ ఉండదు, మెచ్యూరిటీ లేని పిల్లలు వాళ్ళు. ఇలాంటివి ఎందుకండి? మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి ఒకటే చెప్తున్నానండి, మగపిల్లలకి ఆడపిల్లలకి ఎలా గౌరవం ఇవ్వాలి, ఆడపిల్లల్ని సొంత అక్క చెల్లెల్లాగా ఎలా చూసుకోవాలని నేర్పించండి. ఆడపిల్లలకు కూడా మగపిల్లలతో ఎంతవరకు ఎంత లిమిట్స్లో ఉండాలి, ఎంత వరకు ఉంటే మనకి సేఫ్ అనేది ఆలోచించుకోండి. ఆడపిల్లలకు కూడా చెప్పండి. ఎందుకంటే ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లతో ఫ్రెండ్లీగా ఉంటేనేనండి ఏమన్నా చెప్పగలరు. ఇంట్లో ఒక అమ్మాయి ఏదన్నా ఒక విషయం క్లాస్లో, స్కూల్లో జరిగిన విషయం కానీ ఏదన్నా పక్క వాళ్ళకో తెలిసిన వాళ్ళకో చెప్పింది అంటే ఇంట్లో ఫ్రీడమ్ లేదనే కదా. అదే తల్లే ఆ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటే ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటి అనేది చెప్పుకోగా. టీనేజ్ పిల్లలకి తల్లి ఒక గైడ్లా ఉండాలండి. వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి తల్లి. పిల్లలు ఏదన్నా చెప్పాలి, తల్లి ఒక ఫ్రెండ్లాగా సలహా ఇవ్వాలండి. ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పాలి.
ఏదన్నా చెప్పాలని వచ్చినప్పుడు వాళ్ళని తిడితే వాళ్ళు భయపడతారండి. వాళ్ళతో ఎవరితో చెప్పుకుంటారు? తల్లితో కాకుండా ఎవరితో చెప్పుకుంటారు? కాబట్టి ఆడపిల్లకి ఒక ఏజ్, ఒక 13, 12, ఇప్పుడు 11 ఇయర్స్కే టీనేజ్ వచ్చేస్తుందండి ఆడపిల్లలకి. కాబట్టి అప్పటి నుంచి ఆడపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళ ఏజ్ వయసు మహిమండి. వాళ్ళకేం తెలియదు, మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. తల్లి కనిపెడుతూ ఉండాలండి. పిల్లలకి మంచి ఏంటి, చెడు ఏంటి, విచక్షణ ఏంటి, ఎంతవరకు ఉండాలి అనేది చెప్పాలి. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోండి. ఇవన్నీ ఎవరో చెప్తే తెలియదు, మీకు మీకుగా తెలుసుకోవాలండి. ఇంకా ఇంతకు మించి నేనేం చెప్పాలో తెలియట్లేదండి. ఇప్పుడు ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే, ఇప్పటి వరకు నేను అడగలేదండి ఎవరిని, ఇప్పుడు చెప్తున్నాను. నా వీడియో నేను బాగానే చేశాను, మంచి ఉద్దేశంతో చేశాను అని అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.